సంతోషం తల్లి.
గురుగారు, ముందుగా అసలు పుష్కరం అంటే ఏమిటంటారు? పుష్కర ప్రశస్తి గురించి మా అందరికీ వివరిస్తారా?
ఓం దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంద్రేషమూర్జందుహానా ధేనుర్వాక్ అస్మాన్ ఉపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. మహాగణాధిపతికి, మహాసరస్వతికి, గురుదేవతలకు నమస్కరించి, పుష్కరము అంటే పుష్కరుడు అనే ఒక మహానుభావుడు బ్రహ్మ గురించి విశేషమైన తపస్సు చేసి ఆయన వరము పొందాడు. ఆయన నదీ జలాల్లో ప్రవేశిస్తే ఆయనతో పాటు సార్ధ త్రికోటి దేవతా సమూహము కూడా ప్రవేశిస్తుంది అని ఆయన బ్రహ్మదేవుని యొక్క వరము పొంది శాశ్వతుడయ్యాడు. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే అని వాల్మీకి అన్నట్లుగా రామాయణము ఎంతవరకు ఈ నదులు, సముద్రములు, పర్వతములు ఉంటాయో అని అంటే వాటికి శాశ్వతత్వం ఇచ్చారు. ఒకప్పుడు ఒకచోట ఉన్నది ఇంకొక చోట ఉండవచ్చు, అంతేకాని వాటికి ఎప్పటికీ శాశ్వతత్వం ఉన్నది. అలా ఆయన పుష్కరుడు అనే ఆయన వరం పొందాడు. ఇది ఎలా వరము సార్థకమవుతున్నది అంటే, మనకు జ్యోతిష్శాస్త్ర ప్రకారము జ్యోతిష్శాస్త్రం అనేది వేదాంగము. వేదములకు 6 అంగములు ఉన్నాయి. ఆ 6 అంగములలో శిక్షా, వ్యాకరణం, ఛందః, నిరుక్తం, జ్యోతిషం, కల్పః అని 6 అంగములు. ఈ 6 అంగములలో జ్యోతిస్సు అంటే ఈ కాలపురుషునికి, వేదపురుషునికి కన్ను అని అర్థము జ్యోతిస్సు. అట్లా జ్యోతిష్శాస్త్రము అంటే నక్షత్రాలకు సంబంధించినటువంటి తారాగణమునకు సంబంధించిన శాస్త్రము జ్యోతిష్శాస్త్రము. ఈ జ్యోతిష్శాస్త్రములో ఒక రాశి కుండలి గనక వేసినట్లయితే 12 రాసులు ఉంటాయి. 12 రాసులకు ద్వాదశమాసా సంవత్సర, వేదములో 12 మాసములు ఒక సంవత్సరము, 6 మాసములు ఒక అయనము, 2 మాసములు ఒక ఋతువు, ఇలా 6 ఋతువులు ఒక సంవత్సరము. ఇది ఈ పంచాంగ గణనము. ఈ విధంగా జాతక చక్రములో 12 రాసులు ఉన్నాయి. మేషాది రాసులు మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, ఇలాగా 12 రాసులు మొదలుగా. ఇందులో ఒక్కొక్క రాశిలో సంవత్సరము పాటు ఉంటాడు బృహస్పతి. ఆయన ఏ రాశిలో ప్రవేశించినా సంవత్సరము పాటు ఆ రాశిలో ఉంటాడు. సూర్యుడు ఒక్కొక్క నెల ఒక రాశిలో ఉంటాడు. ఇవి పెద్ద గ్రహములు. గ్రహాలలో సరే, కొంచెం మందహ శనైశ్చరుడు 2.5 సంవత్సరం ఉంటాడు, అది వేరు. ఇక్కడ మనకు కావలసింది బృహస్పతి, అన్నింటికన్నా పెద్ద గ్రహము బృహస్పతి. గురువు అంటే చాలా బరువైనవాడు అని అర్థము. మనకు ఇంగ్లీష్లో జూపిటర్ అంటున్నారు. చాలా పెద్ద గ్రహం అని మనకు కూడా ఇవాళ ఆధునిక సైన్స్ అనే ఈ శాస్త్రము కూడా చెప్తూ ఉన్నది. మన ప్రాచీనులు ఒక మాట అన్నారు, సైన్స్ ఎంత ఎంత అభివృద్ధి చెందితే భారతీయ ధర్మమునకు అంత అంత గౌరవం ఏర్పడుతుంది అని. అంటే భారతీయ తత్వశాస్త్రములో చెప్పని విషయం అంటూ ఒకటి లేదు. సర్వ విషయ సమాహారముగా మొత్తము ఈ భూనభోంతరాళములన్నీ బ్రహ్మాండ భాండములన్నీ కూడా చెప్పబడ్డాయి. ఆ విధంగా సంవత్సరము ఒక రాశిలో ఉంటారు గురువు బృహస్పతి. అట్లా ఇప్పుడు మేషే గంగా, మేషరాశిలో గనక గురువు ఉన్నాడు అంటే గంగా నదికి పుష్కరములు ఏర్పడతాయి. ఇలా ఒక వరుస తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ 12 సంవత్సరములు అవుతుంది, ఒక్కొక్క సంవత్సరం ఒక్క రాశిలో కాబట్టి. అలాగా ఇప్పుడు మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశిస్తున్నాడు ఈ 15వ తేదీ, అంటే వైశాఖ మాసము బహుళ తృతీయ బహుళ ద్వితీయ రాత్రియే ప్రవేశిస్తాడు ఆయన. అంటే తృతీయ నుంచి లెక్క, సూర్యోదయము నుంచి. అందువల్ల ఈ వైశాఖ బహుళ తృతీయ నుంచి వైశాఖ బహుళ చతుర్దశి వరకు 12 రోజుల పాటు ఇక్కడ ఈ పుష్కరములు జరుగుతాయి. కాబట్టి మిథునములో ప్రవేశిస్తే సరస్వతీ నదికి పుష్కరములు, మేషములో ఉంటే గంగా నదికి పుష్కరములు. ఇలాగా ఒక్కొక్క రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు ఆయా నదికి పుష్కరములు. ఇప్పుడు మనకు ఫలితార్థం ఏమిటి అంటే, పుష్కరములు అంటే పుష్కరుడు అనే మహానుభావుడు ఆయన బ్రహ్మదేవుని యొక్క ఆయన దగ్గర తపస్సు చేసి వరమును పొందాడు. ఆయన ఈ వరమును పొందినటువంటి పుష్కరుడు సార్ధ త్రికోటి దేవైస్సహ పుష్కర సమీహిత అన్నారు. కాబట్టి 3.5 కోట్ల దేవతలతో సమాయుక్తుడై పుష్కరుడు ఆ జలములలో ప్రవేశించటమే పుష్కరాలు రావటము. ఇది తల్లి.